హలో ఆల్, ఈరోజు డిన్నర్లోకి చపాతీ ఇంకా egg burji అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ కూడా చపాతీలోకి egg burji అంటేనే చాలా ఇష్టం అండి. అందుకని ఎప్పుడు చపాతీ చేసినా egg బుర్జీనే చేస్తాను. ఈ egg బుర్జీని చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తానండి. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇంకా నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఆ ఫోర్ ఎగ్స్ని బాగా బీట్ చేసుకుని ఈ ఆనియన్స్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇది ఎంత మనం ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ egg burji అనేది. మా ముఖ్యంగా మా ఇంట్లో మా హస్బెండ్కి ఈ చపాతీలోకి egg బుర్జీనే ఉండాలి, ఇంకేమున్నా ఆయనకి నచ్చదు. అందుకని నేను egg బుర్జీనే చేస్తాను. నేను ఇక్కడైతే చపాతీ ఆల్రెడీ ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఇంకా చపాతీ కూడా ఫ్రై చేసేసుకుని ఇంకా తినేయడమే అన్నమాట. Bye guys.